నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో 24/7 మన ఆళ్లగడ్డ బ్లడ్ గ్రూప్ ఆధ్వర్యంలో రుద్రవరం మండల కేంద్రానికి చెందిన నరసింహ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అహోబిళ లక్ష్మీ నరసింహస్వామి, ప్రహ్లాద వరద నరసింహస్వామి ఉత్సవమూర్తుల పారువేట ఉత్సవంలో భాగంగా రుద్రవరం గ్రామం చేరుకున్న శుభ సందర్భంగా మంగళవారం మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి రక్తదానం చేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమం మధ్యాహ్నం 2 గంటల వరకు కొనసాగుతుందని, రక్తదానం చేయదలిచిన దాతలు ఉంటే రుద్రవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చి రక్తదానం చేయాలని ఈ సందర్భంగా తెలిపారు.
24x7 Allagadda and Nandyal బ్లడ్ గ్రూప్ తరఫున ఆర్గనైజర్ అంటే నరసింహ అండ్ రవితేజ ఇద్దరం కలిసి ఎవ్రీ ఇయర్ రుద్రవరం పరవడ నరసింహస్వామి మహోత్సవం సందర్భంగా బ్లడ్ క్యాంప్ అనేది అరేంజ్ చేయడం జరుగుతూ ఉంది. ఎంతోమందికి తలసేమియా పిల్లలకి, ప్రెగ్నెంట్ లేడీస్కి మన ఆళ్లగడ్డలో, నంద్యాలలో బ్లడ్ కొరత అనేది చాలా ఎక్కువగా ఉంది. అందరు ఇట్లా ఎవ్రీ ఇయర్ 3 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి ఇన్స్పైర్ అయ్యి బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఎంతో మందికి అనేది ఉపయోగపడుతుంది. బ్లడ్ ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి బ్లడ్ ఇవ్వడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. రేపు పొద్దున్న మన ఇంట్లో అయినా కూడా ఏదో ఒక అవసరం అనేది పడుతుంది. మనం బ్లడ్ ఇవ్వడం వల్ల ఇతరులకు ఉపయోగపడుతుంది. రేపు పొద్దున్న మనకు కూడా వాళ్ళు ఉపయోగపడతారు బ్లడ్ ఇవ్వడానికి. అందరూ ఇన్స్పైర్ అయ్యి బ్లడ్ ఇవ్వడానికి ముందుకు రావాలని కోరుతున్నాను. బ్లడ్ ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యలు అయితే రావు. మనకి హెల్త్ పాడవుతుంది, బ్లడ్ ఇవ్వడం వల్ల మనకి ఏమన్నా అవుతుంది అనే దీనికి అపోహలు అయితే పెట్టుకోవద్దు. 3 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి బ్లడ్ ఇవ్వడం వల్ల మీరు ఇంకా చాలా హెల్తీగా ఉంటారు. హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. మీకు పాత రక్తం వెళ్ళిపోయి కొత్త రక్తం అనేది ఇంప్రూవ్ అవుతూ వస్తూ ఉంటుంది. మీకు ఎటువంటి ఎమర్జెన్సీ టైంలో అయినా సరే మమ్మల్ని కాంటాక్ట్ అయితే కనుక మీకు ఎటువంటి బ్లడ్ గ్రూప్ అయినా సరే మేము అందించడం జరుగుతూ ఉంది. ఆళ్లగడ్డ గ్రూప్ నుంచి మీరు నాకు కాల్ చేసినారంటే కనుక మేము ఏ టైంలోనైనా సరే అందిస్తాము. ఆళ్లగడ్డ బ్లడ్ గ్రూప్ ఆర్గనైజర్స్ అయినటువంటి రవితేజకి కానీ, నాకు నరసింహకి కానీ కాల్ చేసినారంటే కనుక ఏ టైంలోనైనా సరే 24x7 అందుబాటులో ఉంటాము.